హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మరొక మంచి కథతో మీ ముందుకు వచ్చాను. ఈ కథను కూడా ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక లేట్ చేయకుండా మనం కథలోకి వెళ్ళిపోదాం. నా పేరు విమల. మాదొక పల్లెటూరు. మా నాన్న వ్యవసాయం చేసేవాడు. మాకు పొలం, తోటలు ఇలా ఆస్తి చాలానే ఉంది. నాకు ఇద్దరు అన్నయ్యలు. పెద్దన్నయ్య మా ఊర్లోనే వ్యవసాయం చేసుకుంటూ మాతోనే ఊర్లో ఉంటాడు. చిన్నన్నయ్య సిటీలో ఉద్యోగం చేస్తూ ఉన్నాడు. ఇద్దరికీ పెళ్ళిళ్ళయ్యాయి. మా నాన్న కట్నం ఆశించకుండా మంచి గుణవంతులైన అమ్మాయిలను అన్నయ్యలకు నచ్చిన వాళ్లతో పెళ్లి చేసేశాడు. మా పెద్ద వదిన మా అమ్మలాగే నన్ను చిన్న పని కూడా చేయనీయకుండా చాలా ప్రేమగా చూసుకుంటుంది. మా చిన్న వదిన సిటీలో ఉంటుంది కాబట్టి వచ్చినప్పుడల్లా ఏదో ఒకటి నా కోసం తీసుకొస్తూనే ఉంటుంది. అంటే డ్రెస్లు, గాజులు, ఇయర్ రింగ్స్ ఇలా ఏదో ఒకటి తీసుకొస్తూ ఉంటుంది. ఇంకా వాళ్ళు అక్కడ ఏ ఏ ప్లేసెస్కి వెళ్తారో ఆ ఫొటోస్ నాకు చూపిస్తూ చెప్పేది. ఆ ఫొటోస్ అవన్నీ వదిన చెప్పింది విన్నా నేను కూడా సిటీలో ఉండే అతన్నే పెళ్లి చేసుకోవాలి అనుకున్నాను. అలా నేను కూడా ఎన్నో ప్లేసెస్ చూసి ఎంజాయ్ చేయొచ్చు అని ఎన్నో కలలు కన్నాను. కానీ మా నాన్న మా ఊర్లోనే ఉండే సురేష్ అనే వ్యక్తి నన్ను పెళ్లి చేసుకుంటాను అని అడిగాడు అని, అతను చాలా మంచివాడని, అతనికి ఇస్తే నేను వాళ్ళ కళ్ళ ముందే ఉంటాను అని పెళ్లి చేసుకోమని మా నాన్న చెప్పాడు. సురేష్కి నేనంటే చిన్నప్పటి నుంచి చాలా ఇష్టం. కానీ వాళ్ళ నాన్న ఆరోగ్యం బాగోలేకపోవడం వల్ల తాను 10వ తరగతి మధ్యలోనే చదువు ఆపేసి వ్యవసాయం చేసుకుంటున్నాడు. ఇప్పుడు నేను తనని పెళ్లి చేసుకుంటే అంటే ఇక్కడే ఈ పల్లెటూరులోనే ఉండిపోవాల్సి వస్తుంది అని మా నాన్నతో నేను సురేష్ను చేసుకోను అని సిటీలో ఉద్యోగం చేసే వ్యక్తిని పెళ్లి చేసుకుంటాను అని చెప్పాను. కానీ మా నాన్న సిటీలో ఉద్యోగం చేసేవాళ్ళు మంచివాళ్ళో చెడ్డవాళ్ళో కాదా అని మనకు ఎలా తెలుస్తుంది చెప్పు అని అన్నారాయన. నాన్న ఇక్కడలాగా ఇక్కడ ఒకలాగా అక్కడ ఒకలాగా ఉంటారు. అదే సురేష్ అయితే మన కళ్ళ ముందే పుట్టి పెరిగాడు, చాలా మంచివాడు, గుణవంతుడు కూడా, నిన్ను బాగా చూసుకుంటాడు. పైగా నువ్వు మా కళ్ళ ముందే ఉంటావు. రోజు నేను నీ దగ్గరికి వచ్చి నువ్వు ఎలా ఉన్నావో చూసుకుంటాను. అక్కడ సిటీలో అంత దూరాన నువ్వు మమ్మల్ని వదిలి ఉండగలుగుతావా? మేము కూడా నిన్ను వదిలి ఉండలేము. అందుకే సురేష్ని పెళ్లి చేసుకోమని నాన్న అమ్మ బ్రతిమిలాడి నన్ను ఒప్పించారు. కానీ నా ఆలోచనలు మొత్తం సిటీలో ఉండే వ్యక్తిని పెళ్లి చేసుకొని ఆ ప్లేసెస్ను చూస్తూ షాపింగ్ చేస్తూ మంచిగా ఎంజాయ్ చేయాలని ఉంది నాకు. అలా ఓ రోజు మా ఊరిలో ఓ క్యాంపు పడింది. ఆ సమయంలో ఇంట్లో ఎవ్వరూ లేకపోవడం వల్ల నానమ్మను చూపించడానికి నేను నానమ్మను తీసుకుని వెళ్ళాను. అక్కడ ఒక డాక్టర్ నానమ్మను చెక్ చేసి నా వైపు తిరిగి, మీకు కూడా ప్రాబ్లం ఉంది అనుకుంటాను అని అన్నాడు అతను. నేను ఆశ్చర్యంగా అతని వంకే చూశాను. నాకేం ప్రాబ్లం ఉంది అని అన్నాను నేను. అతను, అంతగా షాక్ అవ్వకండి, మీరు ఎక్కువగా అందంగా ఉండటం మీకు ప్రాబ్లం అనుకుంటాను. చాలామంది అబ్బాయిలు మీ వెంటపడి మిమ్మల్ని విసిగిస్తున్నారు కదా, మీకేమైనా మెడిసిన్ కావాలా అని అడిగాడు అతను. నేను అతన్ని అలాగే చూస్తూ ఉండిపోయాను. అతను వైట్ షర్ట్, నల్ల కళ్ళద్దాలు పెట్టుకొని, చేతికి వాచి పెట్టుకొని, సిల్కీ హెయిర్తో తెల్లగా చాలా అందంగా ఉన్నాడు. చూడటానికి అచ్చం సిటీ అతనిలాగా అతను ఉన్నాడు. అతను నాతో అంత సరదాగా మాట్లాడటం నాకు చాలా బాగా నచ్చింది. నేను అతనితో మాట్లాడాను. అతను మళ్ళీ 2 రోజుల తర్వాత నానమ్మని తీసుకుని రమ్మని చెప్పాడు. ఓ, ఈసారి నాన్న వెళ్తాను అన్నా కూడా నేను అలా బయటికి వెళ్ళినట్లు ఉంటుంది నానా, నేనే వెళ్తాను ప్లీజ్ అని చెప్పి నేనే నానమ్మని తీసుకుని వెళ్ళాను. ఆ డాక్టర్ నానమ్మని చెక్ చేసి వేరే డాక్టర్ దగ్గరికి పంపించి నాతో కొంచెం సేపు మాట్లాడుతూ ఉన్నాడు. అప్పుడు తన ఫ్రెండ్ సిటీ నుంచి వస్తూ ఉంటే ఒక గిఫ్ట్ తెప్పించాను అని చెప్పి నాకు కూడా ఇచ్చాడు. నేను వద్దని ఎంత చెప్పినా వినకుండా నా చేతికిచ్చి తాను వెళ్ళిపోయాడు. నా చేతిలో ఆ కవర్ చూసిన నానమ్మ అదేంటి అని అడగడంతో నేను అతను మొన్న సిటీకి వెళ్తా అని చెప్తే నాకు కొన్ని కావాల్సినవి ఉంటే తెప్పించుకున్నానులే అని చెప్పి నానమ్మని తీసుకొని ఇంటికి వెళ్ళి కవర్ ఓపెన్ చేసి చూశాను. అందులో ఓ సెల్ ఫోన్ ఉంది. అది ఓపెన్ చేసి చూశాను. అందులో విమలేష్ అనే పేరు మీద ఓ నెంబర్ ఫీడ్ చేసి ఉంది. ఆ పేరు పక్కన ఓ హార్ట్ సింబల్ కూడా ఉంది. అది తనని పేరు పెట్టి అక్కడ అందరూ పిలవడం నేను కూడా విన్నాను. ఇప్పుడు తనకు ఫోన్ చేయాలా వద్దా? నాకు చాలా భయమేసింది. కానీ ఫోన్ చేయకుండా నేను ఉండలేకపోయాను. తనకు ఫోన్ చేసి మాట్లాడాను. ఈ ఫోన్ నాకెందుకు ఇచ్చారు? ఇది చాలా ఖరీదైందనుకుంటాను అని నేను అనగానే అది నీకంటే విలువైనది ఏమీ కాదు అని విమలేష్ అన్నాడు. అప్పుడు నాకు చాలా సంతోషంగా అనిపించింది. అలా మేమిద్దరం ఇంట్లో ఎవ్వరికీ తెలియకుండా ఫోన్లో మాట్లాడుకుంటూనే ఉండేవాళ్ళం. అలా తనని ప్రేమించడం మొదలుపెట్టాను నేను. కొన్ని రోజుల తర్వాత నాన్న నాకు తెలియకుండానే సురేష్తో నా పెళ్లి ముహూర్తం పెట్టించేశాడు. నాకు ఏం చేయాలో అర్థం కానే లేదు. పెళ్లి బట్టలు తీసుకోవడానికి ఇంట్లో వాళ్ళందరూ సిటీకి వెళ్తూ ఉన్నారు. నేను నాన్నమ్మ మాత్రమే ఇంట్లో ఉన్నాం. నేను విమలేష్కి ఫోన్ చేసి పెళ్లి బట్టలు కూడా తీసుకుంటున్నారు, ఇక వారం రోజుల్లో మా పెళ్లి, ఇప్పుడు మనం ఏం చేద్దాం? మన పెళ్లి విషయం నాన్నకు చెప్తే తాను ఒప్పుకుంటాడా? ఒప్పుకోనుగాక ఒప్పుకోడు అని నేనంటే విమలేష్, నువ్విప్పుడు నాతో వచ్చేసేయ్. మనం పెళ్లి చేసుకున్న తర్వాత పిల్లలు పుట్టాక మీ నాన్న దగ్గరికి వెళ్తే వాళ్లే మనల్ని క్షమిస్తారు. నువ్వంటే మీ నాన్నకు చాలా ఇష్టం కాబట్టి మనల్ని ఇంట్లోకి రానిస్తారు అని చెప్పాడతను. కానీ విమలాకి చాలా భయం వేసింది. అమ్మా, నాన్న, వదిన, అన్నయ్యలు నన్ను ఎంత ప్రేమగా చూసుకున్నారు, వాళ్ళని ఇలా వదిలేసి వెళ్ళిపోతే వాళ్ళు ఎంత బాధపడతారు అని నాకు చాలా ఏడుపు వచ్చింది. కొంచెం సేపటి తర్వాతైనా వీళ్ళు నన్ను ఈ పల్లెటూరులో ఉండే సురేష్కిచ్చి పెళ్లి చేసి నన్ను వాళ్ళ దగ్గర ఉంచుకోవాలి అనుకుంటున్నారు. ఎందుకంటే వాళ్ళు నన్ను వదిలిపెట్టి ఉండలేరు కాబట్టి. వాళ్ళు వాళ్ళ కోసం ఆలోచిస్తున్నప్పుడు నేను నా గురించి ఆలోచించుకొని ఇంట్లో నుంచి వెళ్ళిపోతే తప్పేముంది, 4 రోజులు పోతే వాళ్లే నాతో మాట్లాడతారు అని నేను విమలేష్తో వెళ్ళిపోయాను. మేమిద్దరం పెళ్లి చేసుకున్నాం. కానీ మా అత్తయ్యకి నేనంటే అస్సలు ఇష్టం లేదు. కానీ తను నన్ను సినిమాలకి, షికార్లకి, షాపింగ్లకి తీసుకుని వెళ్తూ చాలా బాగా చూసుకుంటున్నాడు. అలాగే 2 సంవత్సరాల తర్వాత మాకు పిల్లలు పుట్టకపోవడంతో రోజు అత్తమ్మ తిడుతూ ఉండడంతో మేము మా వారికి తెలిసిన డాక్టర్ దగ్గరికి వెళ్ళాము. మమ్మల్ని చెక్ చేసిన డాక్టర్ నాకు పిల్లలు పుట్టే అవకాశం లేదని చెప్పడంతో ఒక్కసారిగా నా గుండె ముక్కలైపోయింది. ఈ విషయం అత్తమ్మతో చెప్పొద్దని మా వారు చెప్పారు. తనకు తెలిస్తే నన్ను ఇంకో పెళ్లి చేసుకోమంటుంది అని చెప్పొద్దు అన్నారు. కానీ వారం రోజుల తర్వాత ఆ డాక్టర్ని నేను కలిశానని, తాను నీకు పిల్లలు పుట్టరు అని చెప్పింది అని ఆమె చెప్పి మా అత్తయ్య మా వారికి రెండో పెళ్లి చేసుకోమని చెప్పక చెప్పడమే కాక కొంతమంది అమ్మాయిల ఫోటోలు కూడా చూపించింది. నువ్వు కనుక ఇంకో పెళ్లి చేసుకోకపోతే నేను ప్రాణాలతో ఉండనని బెదిరించింది. దాంతో మా వారు నాతో, ఇలా చూడు విమల, అమ్మ నేను రెండో పెళ్లి చేసుకోపోతే అన్నంత పని చేసేలాగా ఉంది, తనకేమన్నా అయితే నేను ప్రాణాలతో ఉండలేను. అందుకే ఓ పేదింటి అమ్మాయిని లేదా అనాథని పెళ్లి చేసుకుంటే ఆ అమ్మాయి ఎప్పుడు నీతో గొడవ పెట్టుకోదు, ఇంకా నువ్వు చెప్పినట్లే వింటుంది. ఆ అమ్మాయికి ఏమీ తెలియదు కాబట్టి పిల్లల్ని కూడా నువ్వే చూసుకోవచ్చు అని చెప్పడంతో విమల చాలా బాధపడుతూ ఆలోచిస్తూ పడుకుండిపోయింది. తెల్లారి లేచిన విమల తన వదినకు ఫోన్ చేసి జరిగిందంతా చెప్పి ఏడుస్తుంది. తాను చెప్పిందంతా విన్న ఆమె వదిన, నీకు అస్సలు పిల్లలు పుట్టరు కాబట్టి ఎప్పటికైనా మీ అత్తమ్మ మీ వారికి రెండో పెళ్లి చేస్తుంది, కాబట్టి అప్పుడు ఆ అమ్మాయిని మీ వారు ఇష్టపడి పెళ్లి చేసుకుంటే తర్వాత నిన్ను సరిగ్గా పట్టించుకోడు, కాబట్టి నువ్వే ఒక అనాథ అమ్మాయిని చూసి పెళ్లి చేశావనుకో, అప్పుడు ఆ అమ్మాయి నీ పట్ల కృతజ్ఞతాభావంతో ఉంటుంది, తనకు ఒక కొత్త జీవితాన్ని ఇచ్చావు అని నిన్ను తన సొంత అక్కలా భావిస్తుంది, కాబట్టి మీ ఇద్దరి మధ్య ఎలాంటి గొడవలే ఉండవు. అందుకే మీ వారు చెప్పినట్లే నువ్వే ఒక అమ్మాయిని చూసి పెళ్లి చేయి అని చెప్తుంది వదిన. విమల బాగా ఆలోచించి వాళ్ళ వదిన చెప్పినట్లే అంతా చెయ్యాలి అని నిర్ణయించుకొని విమలేష్ కూడా చెప్తుంది. రేపే మనం ఆశ్రమానికి వెళ్దాము అని చెప్పి తాను గుడికి వెళ్తుంది. గుడిలో ఒక దగ్గర కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది విమల. తన దగ్గరికి ఒక అమ్మాయి వచ్చి కూర్చొని ఆమెతో మాట్లాడుతూ ఉంది. అప్పుడు ఆమెకు తెలుస్తుంది ఆ అమ్మాయి ఒక అనాథ అని, అక్కడే ఆశ్రమంలో ఉంటుంది అని, తన పేరు అవని అని, రోజు ఈ గుడికి వస్తుందని ఇంటికి వెళ్ళి ఆ అమ్మాయి గురించి విమలేష్ కూడా చెప్పి ఆ అమ్మాయిని నువ్వు పెళ్లి చేసుకుంటే బాగుంటుంది అని చెప్పడంతో అతను కూడా ఒప్పుకున్నాడు. తెల్లారి అదే గుడికి వెళ్ళి ఆ అమ్మాయిని కలుస్తుంది. తన భర్తను రెండో పెళ్లి చేసుకోమని, తనకు ఎలాంటి సమస్య రాదు అని చెప్పి ఆ అమ్మాయిని ఒప్పించి భర్తతో తన పెళ్లి చేస్తుంది. పెళ్లి తర్వాత రోజు రాత్రి వాళ్ళిద్దరు ఒక గదిలోనూ తాను వేరే గదిలో ఉండటంతో తనకు చాలా ఏడుపు వస్తుంది. అలా ఏడుస్తూ రాత్రంతా నిద్రపోకుండా అలాగే కూర్చుంటుంది విమల. తెల్లారగానే విమలేష్ తన దగ్గరికి వస్తాడు అని ఎదురు చూస్తూ ఉంది. కానీ ఎంతకీ అతను తన దగ్గరికి రాకపోవడంతో గదిలో నుంచి బయటకు వెళ్ళి అవనితో విమలేష్ ఏడి, ఇంకా బయటికి రాలేదేంటి అని అడగడంతో అవని సిగ్గుపడుతూ తాను ఇంకా నిద్రపోతున్నాడు, తనని డిస్టర్బ్ చేయొద్దని అన్నాడు అని చెప్తుంది. నేనెప్పుడైనా తాను చెప్పినట్లు వినకపోతే ఈ ఇంట్లో నుంచి నన్ను పంపించేస్తానన్నాడని చెప్తోంది ఆమె. దాంతో విమల అవనిని ఏమీ అనకుండా తన రూంలోకి వెళ్ళిపోతుంది. అలా 3-4 రోజులైనా విమలేష్ తన దగ్గరికి రాకుండా, తనతో మాట్లాడకుండా, తనను పట్టించుకోకుండా ఉండడంతో విమల చాలా బాధపడుతూ ఉంటుంది. తన ఆడబిడ్డ రావడంతో తనకు కాఫీ ఇద్దాము అని తన రూంలోకి వెళ్తుంది ఆమె. అక్కడ వాళ్ళ అత్తమ్మ ఆడబిడ్డ మాట్లాడుకుంటున్న మాటలు తన చెవిన పడతాయి. వాళ్ళ అత్తమ్మ ఆడబిడ్డతో, చూసావా, వాడు రెండో పెళ్లి చేసుకోకపోతే నేను చచ్చిపోతానని బెదిరించి, అలాగే అవని అనాథ అని చెప్పి విమలేష్ నేను కలిసి ఆ విమలానే వాడికి రెండో పెళ్లి చేసేలా ఎలా చేశామో అని చెప్తూ ఉంది. ఆ మాట విన్న నాకు కాళ్ల కింద భూమి అదిరినట్లయింది. ఏంటి అత్తమ్మ చెప్పేది నిజమేనా, ఇప్పుడే విమలేష్ని అడుగుతాను అని చెప్పి విమలేష్ రూమ్కి వెళ్తుంది. అక్కడ విమలేష్ అవనితో, చూడు బంగారం, నేను నిన్ను చూసిన మొదటిసారే ఇష్టపడ్డాను, నువ్వంటే నాకు చాలా ఇష్టం, నిన్నే పెళ్లి చేసుకోవాలి అనుకున్నాను. కానీ విమల వాళ్ళ ఊరికి వెళ్ళినప్పుడు వాళ్ళ నానమ్మను చెక్ చేస్తూ ఉండటంతో మాట్లాడుతున్నప్పుడు వాళ్ళకి చాలా ఆస్తులు ఉన్నాయి అని తెలిసింది. అందుకే తనని పెళ్లి చేసుకున్నాను. కొన్ని రోజుల తర్వాత తనతో కోర్టులో కేసు వేయించి ఆస్తిలో భాగం తీసుకొని తర్వాత నిన్ను పెళ్లి చేసుకుని సంతోషంగా ఉండాలి అనుకున్నాను. అందుకే కొన్ని రోజుల వరకు మనం ఎంజాయ్ చేయాలని విమలతో పిల్లలు వద్దు అని చెప్పాను. తర్వాత విమలాని ఆస్తి కోసం వేద్దాం, అప్పుడు మీ నాన్న వాళ్లే వచ్చి మాట్లాడతారు అని ఎంత చెప్పినా కూడా కేసు వేయడానికి విమల అస్సలు ఒప్పుకోలేదు. పైగా ఇంకా ఎన్ని రోజులు అత్తమ్మ తిడుతున్నారు, మనకు పిల్లలు కావాలి అని విమల అనడంతో ఇంట్లో నుంచి పంపించేయాలి అనుకున్నాను. కానీ తన అన్నలు నాకు ఫోన్ చేసి తను మమ్మల్ని వదిలేసి వచ్చింది కాబట్టి తనకు ఎవ్వరూ లేరని అనుకుంటున్నావేమో, తనకు ఏమైనా అయితే మీ అంతు చూస్తాము అని వాళ్ళు అనడంతో, పైగా నాకు వాళ్ళ గురించి వాళ్ళ ఊరు వెళ్ళినప్పుడు బాగా తెలుసు కాబట్టి తనని ఇంట్లో నుంచి పంపించకుండా తనతో నేను కలిసినప్పుడల్లా పిల్లలు పుట్టకుండా టాబ్లెట్లు వేసుకున్నాను. అలా నాకు తెలిసిన డాక్టర్తో తనకే పిల్లలు పుట్టే అవకాశం లేదు అని చెప్పించి అమ్మతో చస్తానని బెదిరించమని నాటకమాడించి విమలానే నిన్ను నాకిచ్చి పెళ్లి చేసేలా ప్లాన్ చేశాను అని చెప్తాడు అతను. అది విన్న విమలా గుండెల్లో 1000 బాణాలు ఒక్కసారిగా దిగినట్లుగా సూదులతో పొడుస్తున్నట్లుగా బాధ కలగడంతో ఏడుస్తూ అలాగే విమలేష్ దగ్గరికి వెళ్ళి, నన్ను ఇంత మోసం చేస్తావా, ప్రేమించానని చెప్పి డబ్బు కోసం నన్ను పెళ్లి చేసుకుంటావా, ఛా, అయినా నన్ను ఎంతో అల్లారుముద్దుగా ప్రేమగా చూసుకున్న నా కుటుంబాన్ని నీ కోసం కాదనుకొని వాళ్ళ పరువు మర్యాదల గురించి ఆలోచించకుండా వాళ్ళు ఏమైపోతారో అని కూడా నేను ఆలోచించకుండా నీతో వచ్చేసినందుకు నాకు ఇలా జరగాల్సిందే అని ఇంకా ఈ ఇంట్లో ఒక్క క్షణం కూడా ఉండనని చెప్పి ఇంట్లో నుండి వచ్చేస్తుంది. అక్కడి నుండి వచ్చేస్తుందే కానీ తనకిప్పుడు ఎటు వెళ్ళాలో తెలియలేదు. తండ్రి దగ్గరికి వెళ్ళడానికి తనకు మొహం లేదు. అందుకే ఒక ఆశ్రమానికి వెళ్తుంది. తనకు జరిగిందంతా వాళ్ళ వదినకు ఫోన్ చేసి చెప్తుంది. వాళ్ళ వదిన ఇంటికి రమ్మన్నా వెళ్లకుండా అక్కడే ఉంటుంది ఆశ్రమంలో. ఆశ్రమంలో వాళ్లకు సేవ చేస్తూ ఉండగా ఒకరోజు తనను కలవడానికి ఎవరో వచ్చాడు అని సెక్యూరిటీ అతను వచ్చి చెప్పడంతో ఖచ్చితంగా విమలేష్నే వచ్చి ఉంటాడు, వాడికి నాతో ఏం పని, నన్ను కలవడానికి ఎందుకు వచ్చాడు, వాడికి నేను విడాకులు కూడా ఇచ్చేశాను కదా, వాణ్ణి నేనెందుకు కలవాలి అని తనను వెళ్ళిపోమని చెప్తుంది. ఆ సెక్యూరిటీ అతను తన చేతిలో ఒక పేపర్ పెట్టి వెళ్ళిపోబోతుండగా ఆ పేపర్లో నేను సురేష్ని మీతో ఒక్కసారి మాట్లాడాలి, ప్లీజ్ నన్ను కలవవా అని రాసి ఉండటంతో సెక్యూరిటీ అతన్ని ఆపి అతన్ని లోపలికి రమ్మని చెప్పు, నేను తనని కలుస్తాను అని చెప్తుంది ఆమె. దాంతో సురేష్ తన దగ్గరికి వస్తాడు. అతన్ని చూసిన విమలాకి ఏం మాట్లాడాలో తెలియక తన మొహం కూడా చూపలేక తల క్రిందకి దించుకుంటుంది. సురేష్ తనతో, విమల నువ్వంటే నాకు నాకు చిన్నప్పటి నుంచి ఇష్టం. నీ జీవితంలో ఏం జరిగిందో అది నువ్వు మర్చిపో. నువ్వు ఒప్పుకుంటే నీతో కలిసి మనం కొత్త జీవితాన్ని ప్రారంభించాలి అనుకుంటున్నాను. నీకు ఇష్టమైతే ఈ నెంబర్కి ఒకసారి కాల్ చేయి. నేను మీ అమ్మా నాన్నను ఒప్పించి నిన్ను పెళ్లి చేసుకొని మా ఇంటికి తీసుకుని వెళ్తాను అని చెప్పి సురేష్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. విమల సురేష్ ఇలాంటి పరిస్థితుల్లో కూడా నన్ను పెళ్లి చేసుకుంటా అంటున్నాడు, ఎంత మంచివాడు, ఇలాంటి వ్యక్తిని కాదు అనుకొని నేను బాగున్నాడు, సిటీలో ఉన్నాడు, ఎంజాయ్ చేయొచ్చు అనుకొని వాడితో వెళ్ళిపోయాను. ఇప్పుడు నేను ఎలా సురేష్ని పెళ్లి చేసుకోగలను అని ఆలోచిస్తూ తన వదినకు ఫోన్ చేస్తుంది విమల. విమల వాళ్ళ వదిన, సురేష్కి నువ్వు అక్కడ ఉన్నావని నేనే చెప్పాను. ఎందుకంటే సురేష్ నిన్ను నిజంగా ఇష్టపడ్డాడు. నువ్వు వెళ్ళిపోయాక తనకు చదువు లేదు అని, వ్యవసాయం చేస్తున్నాడు అని, నువ్వు తనను వద్దనుకొని వెళ్ళిపోయావు అని నీ పేరు మీద ఒక స్కూల్ కూడా స్టార్ట్ చేశాడు. నువ్వు ఎలా ఉన్నావని తెలుసుకోవడానికి మమ్మల్ని ఎప్పుడూ అడిగేవాడు. నువ్వంటే అతనికి అంత ఇష్టం. తనకు అందుకే చెప్పాను, నువ్వు మళ్ళీ తనని పెళ్లి చేసుకొని కొత్త జీవితాన్ని ప్రారంభించు. విమల, ఇప్పటి వరకు జరిగిందంతా మర్చిపో. చూడు, సురేష్ లాంటి మంచి వ్యక్తిని నువ్వు వదులుకోకు అని చెప్తుంది ఆమె. విమల బాగా ఆలోచించి సురేష్కి ఫోన్ చేస్తుంది. సురేష్ విమల వాళ్ళ అమ్మా నాన్నతో మాట్లాడతాడు. విమల జీవితంలో జరిగింది తెలుసుకొని వాళ్ళ మనసు కరిగిపోయి వాళ్ళు కూడా బాధతో విమలాని ఇంటికి రానిస్తారు. విమల అమ్మా నాన్న కాళ్ళ మీద పడి ఏడుస్తూ క్షమాపణ అడుగుతుంది. వాళ్ళు తనను క్షమించి మళ్ళీ సురేష్కిచ్చి పెళ్లి చేస్తారు. అలా విమల సురేష్ కొత్త జీవితాన్ని ప్రారంభిస్తారు. సురేష్ విమలాని ఎంత ప్రేమగా చూసుకుంటున్నాడు. విమలాకి ఇప్పుడు 5వ నెల. తన్ని కాలు కూడా కింద పెట్టనీయకుండా ఎంతో అపురూపంగా చూసుకుంటున్నాడు. విమల అసలు సంతోషం అంటే ఏంటో తెలియక సినిమా, షికార్లు, షాపింగ్లే సంతోషం అనుకున్నాను. కానీ సంతోషం అంటే ఏంటో సురేష్ని పెళ్లి చేసుకున్న తర్వాతే నాకు తెలిసింది అని అనుకుంటుంది ఆమె. ఒకరోజు విమలాని పెద్ద హాస్పిటల్ చూపించడానికి సిటీకి తీసుకువెళ్తారు. అక్కడ హాస్పిటల్లో విమలేష్ కలుస్తాడు. విమల పట్టించుకోకుండా వెళ్ళబోతూ ఉంటే విమలేష్ విమలాని ఆగమని, తను చేసిన దాన్ని క్షమించమని అడుగుతాడు. తన కళ్ళల్లో నీళ్లు చూసి విమల మళ్ళీ కొత్త నాటకమా అని అడగగానే విమలేష్, లేదు విమల, నేను మనస్ఫూర్తిగా నిన్ను క్షమించమని అడుగుతున్నాను. నువ్వు వెళ్ళిపోయాక అమ్మకు పక్షవాతం వచ్చింది. మాకు పిల్లలు పుట్టకపోవడంతో హాస్పిటల్కి వెళ్ళి చెక్ చేయించుకున్నాము. అప్పుడు డాక్టర్ నాలోనే లోపం ఉంది అని నాకు ఇక పిల్లలు పుట్టే అవకాశం లేదు అని చెప్పాడు. నేను నీకు పిల్లలు పుట్టొద్దని అప్పుడు టాబ్లెట్లు వేసుకోవడం వల్లనే ఇలా జరిగింది అని చెప్పాడు. దాంతో అవని ఊరికనే గొడవలు పడుతూ నేను నీకు మీ అమ్మకు సేవలు చేయాలా, అందుకేనా నిన్ను పెళ్లి చేసుకుంది అని ఓ రోజు పెద్ద గొడవ పెట్టుకొని నన్ను వదిలేసి వెళ్ళిపోయింది. ఇప్పుడు అమ్మను చూపించడానికి హాస్పిటల్కి వచ్చాను. నేను నీకు చేసిన ద్రోహానికి నాకు ఇలాంటి శిక్ష పడింది అని బాధపడుతూ క్షమాపణ అడుగుతాడు. విమల, నీవు చేసిన పాపానికి ఆ దేవుడే నీకు శిక్ష విధించాడు. ఇంకా నేను నీ మీద కోపం పెంచుకొని ఏం చేస్తాను, నీకు తగిన శిక్ష పడింది అని సురేష్ చేయి పట్టుకొని అక్కడి నుండి వెళ్ళిపోతుంది. 9వ నెలలో పండంటి బాబుకు జన్మనిస్తుంది. సురేష్ విమలాల జీవితం సంతోషంగా సాగిపోతుంది. ఇంతటితో ఈ కథ సమాప్తమైంది. మరొక మంచి కథతో మీ ముందుకు వస్తాను. ఈ కథ నచ్చితే లైక్ చేసి మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. క్రొత్త వారు మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.